హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ విచారణ చేస్తూ ఉన్నారు. అయితే అంతిమంగా ఎవరైతే బిగ్ డాన్ ఉన్నారో ఆ డాన్ని అరెస్ట్ చేస్తారా? ఆ డాన్ని అరెస్ట్ చేయడానికి తగినటువంటి ఆధారాలు ఉన్నాయా అనేటువంటి ప్రశ్న తరచూ వినిపిస్తుంది, చాలామంది దగ్గర నుంచి వినిపిస్తుంది. ఆధారాలు లేనప్పుడు ఆ బిగ్ డాన్ అరెస్టు ఎలా సాధ్యము అనేటువంటి ప్రశ్న కూడా వేస్తూ ఉన్నారు. దానికి తగిన విధంగానే తాజాగా ఆంధ్రప్రదేశ్ sit ఒక షార్ట్ షీట్ వేసింది, రెండో షార్ట్ షీట్. ఈ రెండో షార్ట్ షీట్లో పొందుపరిచినటువంటి అంశాలని పరిశీలిస్తే కనుక ఆధారాలు లేవు అనేటువంటి విషయం పరోక్షంగా బయటపడుతుంది. ఆధారాలు లేవు అని అంటే ఏంటి? అక్కడ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైల్స్ అన్నింటినీ మాయం చేశారు, తగలబెట్టారు అనేటువంటి విషయాన్ని ఛార్జ్షీట్లో పొందుపరిచారు. లిక్కర్కి సంబంధించిన ఇండెంట్ తయారు చేస్తారు. ఆ ఇండెంట్ తయారు చేసేటప్పుడు నోట్ ఫైల్ కూడా తయారు చేస్తారు. ఈ నోట్ ఫైల్ కానీ ఇండెంట్ కానీ వీటికి సంబంధించిన వివరాలు కానీ ఎక్కడా లేవు, వాటిని ధ్వంసం చేశారు అనేటువంటి విషయాన్ని రెండవ ఛార్జ్షీట్లో ఆంధ్రప్రదేశ్ sit పొందుపరిచింది. మరి ఇక్కడే తేలిపోయింది కదా, ఆధారాల్ని ప్రొడ్యూస్ చేయాలి అని అంటే కోర్టుకి ఆధారాల్ని అక్కడ చూపించాలి అని అంటే కనుక ఏ కంపెనీ ఎంత అమ్మకం చేసింది, ఎంత సరఫరా చేసింది, ఎంత తయారైంది డిస్టిలరీలో ఎంత తయారైంది, ఆ డిస్టిలరీ నుంచి ఎంత షాపులకు పంపించారు, షాపులు ఎంత అమ్మారు, ఇది తెలియాలి. మళ్ళా షాపులు ఎంత అమ్మారు, ఎంత సరఫరా చేశారు, డిస్టిలరీలో ఎంత తయారైంది, ఇటు వైపు నుంచి ఒక లెక్క, ఇటువైపు నుంచి ఇంకొక లెక్క, రెండు వేస్తేనే అసలు మొత్తం ఎంత స్కామ్ జరిగింది అనేది బయటికి రాదు. ఇప్పటి వరకు sit ఏం చెప్తుంది, 3,500 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పి చెప్తుంది. కానీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, సుమారుగా 30,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మరి ఈ 30,000 కోట్లు జరిగిందా, 3,500 కోట్లు జరిగిందా, లేదంటే 1,00,000 కోట్లు జరిగిందా అనేది తేలాలి అని అంటే ముందు దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఫైల్స్ ఉండాలి, నోట్ ఫైల్స్ ఉండాలి. మరి ఇవన్నీ లేవు, ధ్వంసం అయ్యాయి అని చెప్పి రెండో షార్ట్ షీట్లో ఆంధ్రప్రదేశ్ sit పొందుపరిచినటువంటి అంశంగా ఇప్పుడు మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. మరి అవి ఎందుకు ధ్వంసం అయ్యాయి, ఎలా ధ్వంసం అయ్యాయి, దాని వెనక సూత్రధారి ఎవరు అనేది కూడా రెండో షార్ట్ షీట్లో పొందుపరిచారు వాళ్ళు. ఒక ఐపీఎస్ అధికారి ఈ నోట్ ఫైల్స్ని కానీ లేదా ఇండియన్ ఫైల్స్ని కానీ ఇండియన్ ఫైల్స్ని కానీ లేదా ఇతరత్ర వివరాలు ఉన్నటువంటి ఫైల్స్ని కానీ తగలబెట్టారు అని చెప్పి చెప్తున్నారు. ఈ ఐపీఎస్ అధికారి, ఈ ఐపీఎస్ అధికారి ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ మొత్తం డాక్యుమెంట్స్ని తగలబెట్టేశారు, కొన్నింటినేమో నీళ్ళల్లో పారేశారు, కృష్ణానదిలో పడేశారని చెప్పి ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశం. దీనంతటికి కారణం ఒక ఐపీఎస్ అధికారి అని చెప్తున్నారు. ఆ ఐపీఎస్ అధికారి ఎవరు అనేది కూడా ఛార్జ్షీట్లో పొందుపరిచారని చెప్పి మీడియాలో వచ్చింది. ఆ ఐపీఎస్ అధికారి ఎవరు అనేది నేను పేరు చెప్పను, కానీ కొన్ని హింట్స్ ఇస్తాను. ఆ ఐపీఎస్ అధికారి ఎవరు అని అంటే జత్వానీ కేసులో జైలుకి వెళ్ళొచ్చారు. అందుకన్నా పెద్ద క్లూ అవసరం లే. జత్వానీ కేసులో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి పోలీస్ అధికారి. అలాగే ఆయన మీద అనేకమైనటువంటి కేసులు అంతకుముందు కూడా ఉన్నాయి. లైంగికపరమైనటువంటి కేసులు కూడా కర్నూలులో ఆయన పనిచేసినప్పుడు ఉన్నాయి, ఆ తర్వాత గుంటూరులో పనిచేసినప్పుడు ఉన్నాయి, ఆ తర్వాత విజయవాడ కమిషనర్గా పనిచేసినప్పుడు కూడా ఉన్నాయి అనేది ఆయన మీద తరచూ వినిపించేటువంటి ఒక ఆరోపణ. ఆ అధికారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వం తానై పోలీస్ డిపార్ట్మెంట్ని కదిలిచ్చారు. ఎక్సైజ్లో కూడా ఎంటర్ అయ్యారు. ఎక్సైజ్లో ఫైల్స్ని మొత్తం ధ్వంసం చేయడం వెనక ఆ ఐపీఎస్ అధికారి సూచనలు, సలహాలు ఉన్నాయి, ఆయన గైడెన్స్ ఉందని చెప్పి రెండవ ఛార్జ్షీట్లో ఆంధ్రప్రదేశ్ sit పొందుపరిచినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశంగా మీడియాలో ఫోకస్ అవుతుంది. ఇక హవాలా కానీ లేదా ఈ అక్రమ సంపాదనని తరలించడంలో కానీ కీలక పాత్ర ముగ్గురు పోషించారనేది ఆ ఛార్జ్షీట్లో పొందుపరిచినట్టు తెలుస్తుంది. ఆ ముగ్గురు ఎవరంటే ధనుంజయ రెడ్డి. ధనుంజయ రెడ్డి ఎవరైనా ధనుంజయ రెడ్డి అప్పట్లో షాడో సీఎంగా భావించేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది షాడో సీఎంగా భావించేవాళ్ళు. విజయసాయి రెడ్డి కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోటరీ ఆయన్ని చెడగొట్టింది, ఆ కోటరీ కారణంగానే 11 స్థానాలకు పరిమితమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ కోటరీని కనుక బయటికి పంపిస్తే నేను మళ్ళా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మళ్ళీ ప్రజలు కూడా ఆదరించే అవకాశం ఉందని చెప్పి ఆయన ఒక ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. ఆ షాడో ఎవరో కాదు, మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ముందు ఈయన్ని కలవాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే చాలామంది మాట్లాడుకున్నారు అప్పట్లో ధనుంజయ రెడ్డి గారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. ఇక రెండు, బాలాజీ గోవిందప్ప. బాలాజీ గోవిందప్ప ఈయనెవరు? బాలాజీ గోవిందప్ప ఈయన భారతీ సిమెంట్స్కి శాశ్వత డైరెక్టర్, వైఎస్ ఫ్యామిలీకి ఆడిటర్, విజయసాయి రెడ్డి గారికి అనుచరుడు. ఈయన కీలకం. మూడు, కృష్ణమోహన్ రెడ్డి.
కృష్ణమోహన్ రెడ్డి. ఎవరైనా కృష్ణమోహన్ రెడ్డి? జగన్ గారికి ఓఎస్డి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఫస్ట్ కాలు గుండెపోటుకు సంబంధించి అందుకుంది ఈయన అనేది అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. సో వీళ్ళ ముగ్గురు లిక్కర్ స్కామ్లో అవినీతి డబ్బులు, అక్రమంగా వెనకేసినటువంటి డబ్బుల్ని తరలించారు, వివిధ మార్గాల ద్వారా, సూట్ కేసు కంపెనీల ద్వారా దేశం దాటించేశారు హవాలా రూపంలో అనేటువంటి ఆరోపణ చేస్తూ రెండో ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశంగా చెప్తున్నారు. ఈ ముగ్గురు ఇప్పుడు జైల్లో ఉన్నారు. కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనంజయ రెడ్డి ముగ్గురు కూడా జైల్లో ఉన్నారు. ఈ మొత్తం కథని ఈ ముగ్గురు కలిసి ఈ ఫైల్స్ అన్నింటినీ కూడా ధ్వంసం చేయడానికి ఎలా అనే స్కెచ్ వేసింది ఈ ఐపీఎస్ అధికారి. ఈ ఐపీఎస్ అధికారి ఈ ముగ్గురు కలిసి లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని అన్నింటినీ ధ్వంసం చేశారు. కొన్నింటిని తగలబెట్టారు, కొన్నింటిని పడేశారు, మరికొన్నింటిని కృష్ణా నదిలో వదిలిపెట్టారు అనేది చెప్తూ ఉన్నారు. ఛార్జ్షీట్లో అదే పొందుపరిచారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ కేసు నిలబడుతుందా? బిగ్ డాన్ దగ్గరికి వెళ్తుందా ఈ కేసు? బిగ్ డాన్ని అరెస్ట్ చేసేలాగా ఈ కేసులో ఆధారాలు ఉన్నాయని అంటే ఇప్పుడు రెండో ఛార్జ్షీట్లో పొందుపరిచిన అంశం ప్రకారం డాక్యుమెంట్స్ లేవు, పూర్తి స్థాయి డాక్యుమెంట్స్ లేవు. ఏదో కొన్ని ఉంటే ఉండవచ్చు, కానీ పూర్తి స్థాయి లేవు అంటున్నారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి ఆధారం ఏంటంటే ధనంజయ రెడ్డి, లేదంటే బాలాజీ గోవిందప్ప, లేదంటే కృష్ణమోహన్ రెడ్డి, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేదంటే ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి 11 మంది ఇచ్చేటువంటి వాంగ్మూలం మాత్రమే ఆధారం. డాక్యుమెంట్ అనేది లేదు. ఆ డాక్యుమెంట్ ఎక్కడ ఉందంటే దుబాయ్లో ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం దుబాయ్లో ఉండే ఆఫీసులో ప్యారలల్గా మెయింటైన్ చేశారనేది కూడా sit అనుమానిస్తుంది. మరి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకురావాలా, లేదంటే ఇక్కడ డాక్యుమెంట్స్ ఏమీ లేవని చెప్పి కోర్టుకి చెప్తుందా, వాంగ్మూలాలు మాత్రమే ఉన్నాయని చెప్పి sit చెప్తుందా? ఇలాంటి పరిస్థితుల్లో బిగ్ డాన్ అరెస్ట్ కాకుండా ముందుగానే ఈ ఐపీఎస్ అధికారి ఆయన్ని సేఫ్ సైడ్గా గేమ్ ఆడించారు. ఆ ఐపీఎస్ అధికారి కారణంగానే మొత్తం డాక్యుమెంట్స్ మిస్ అయ్యాయని చెప్తున్నారు. ఆ ఐపీఎస్ అధికారిని ఇప్పుడు sit పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించే అవకాశం ఉందా? ఆయన్ని విచారించిన తర్వాతనే బిగ్ డాన్ దగ్గరికి వెళ్ళబోతున్నారా? అందుకే ఈ ఛార్జ్షీట్లో ఈ విధమైనటువంటి అంశాన్ని పొందుపరిచారా అనే అంశం మీద మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.